ముందుగా ఈనాటి మన సన్మాన గ్రహీత అయినటువంటి, అందరూ ముందు మీరు, వాళ్ళంతా మాతోటే ఉంటారు. మీరు కదా శ్రీనివాస్ గారు మన దగ్గర DO&Mగా ఉంటూ ఈరోజు SE ట్రాన్స్మిషన్గా వెళ్ళారు. ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ మన ప్రమోట్ అయ్యి ఇక్కడికి వచ్చినటువంటి మన DE గారు రామకృష్ణ గారికి, అదేవిధంగా ఇక్కడ ఏఈస్గా ఉంటూ ఏడీస్గా ప్రమోట్ అయినటువంటి మన ఏఈస్ అందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన దగ్గర ఉంటూ ఏఈగా జాయిన్ అయ్యి తన ఆసక్తితో చాలా అంటే ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలన్నటువంటి ఒక మంచి పట్టుదలతో ఈరోజు గ్రూప్ 1లో DSP cadre సంపాదించినటువంటి నరేంద్ర గారు కదా గారికి మన అందరి తరఫున కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాం. అదేవిధంగా ఈ మనందరినీ ఈనాటి కార్యక్రమానికి మనం పాపం ఎంతో బిజీ షెడ్యూల్లో ఉండి కూడా మన కోసం ఇచ్చేసినటువంటి మన SE OMC Nalgonda గారికి మనందరి తరఫున కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వారి ఆహ్వానం మేరకు వచ్చినటువంటి మా రిటైర్డ్ ఈ గారు వెంకటేశ్వర గారు కానీ, సైదిరెడ్డి గారు కానీ, వారి మీద అభిమానంతో వచ్చినటువంటి మా గోపాలకృష్ణ గారు, అదే మీ అందరికీ మిగతా బ్రదర్ ఇంజనీర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. శ్రీనివాస్ గారితో మేము ఇక్కడ మిర్యాలగూడలో మేము జాయిన్ అయిన తర్వాత వారితో పరిచయం. ఏదో మా ఏదో అవసరాలు ఉంటాయి కదా అక్కడ ఈతో ఉండే అవసరాలన్నిటికీ కూడా మాకు ఏదైనా కావాలంటే లేదు మా దగ్గర ఉంది సార్ తీసుకోండి అని చెప్పి చక్కగా మాకు అలా అన్ని రకాలుగా సహకారం అందించారు. సరే, ఈరోజు మేము ఇక్కడ ఎస్సీగా OMC సూర్యాపేటకు వచ్చాము. అదేవిధంగా వారు అక్కడ ట్రాన్స్మిషన్లో ఉండడం మన అదృష్టం మనకి. అదేవిధంగా ఇక్కడ వారికి అన్ని మన సమస్యలన్నీ బాగా అవగాహన ఉంది. ముఖ్యంగా సూర్యాపేట గురించి అంతా కూడా మంచి అవగాహన ఉన్న వ్యక్తి కాబట్టి అక్కడ కూడా మనకి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని అని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మరి ఇప్పటికే నేను చాలా టైం అయింది, ఇంకా మిమ్మల్ని ఎక్కువసేపు మాట్లాడి మిమ్మల్ని బాధ పెడదలుచుకోలేదు. Thank you, thank you one and all.
Thank you SE గారు, thank you very much sir. ఇప్పుడే వచ్చిన ట్రెజరీ డిపార్ట్మెంట్లో, తెలంగాణ ట్రెజరీ డిపార్ట్మెంట్లో ట్రెజరీ ఆఫీసర్గా సెలెక్ట్ అయిన గ్రూప్ 1 ఆఫీసర్గా ప్రేమ్చంద్ గారిని ఆహ్వానిస్తున్నాము. వారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. మన డిపార్ట్మెంట్లో ఈ సంవత్సరం ఇద్దరు ఇంజనీర్లు మన సూర్యాపేట సర్కిల్ నుంచి సెలెక్ట్ కావడం చాలా అద్భుతమైన విషయం. వాళ్ళకి మా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.